ఏది బస్సు? ఏది చూపి, బస్సు ఏది? గుడ్ బాయ్. పెట్టి బస్సు పెట్టు, బస్సు పెట్టు, బస్సు పెట్టు. బస్సు, బస్సు ఎక్కడ? Very good, very good, very good. అయిపోయింది. ఇప్పుడు ఆ పడవ ఏది? పడవ, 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 పడవ. ఉండు ఉండు, అది చెప్తాడు ఉండు. ఇవ్వు. పడవ ఏది? పడవ, పడవ పెట్టు పండు విశాలు. పడవ, పడవ, పడవ. అది కాదు, అది విమానం. పడవ, అల్లగా పడవ అక్కడ ఉంది చూడు. పడవ ఏది? పడవ పెట్టు. తీయది. పడవ పెట్టు. Very good, very good. ఎంత చక్కగా పెడుతున్నావు రా నాని. Very good. ఇప్పుడు స్కూటర్ ఏది? స్కూటర్, స్కూటర్, స్కూటర్ చూపి, స్కూటర్ చూపించు. ఉండు పండు, స్కూటర్ చూపించు. పెట్టు పెట్టు, ఎక్కడ పెడతా పెట్టు. Scooter. Very good, good boy. ఇప్పుడు విమానం ఏది? విమానం, విమానం పెట్టు. Very good, cute boy. Cycle ఏది? Cycle, cycle. Very good, పెట్టు. Very good boy. ఇప్పుడు ఆటో ఏది? ఆటో. Very good. Car ఏది? కారు, కారు. కారు పెట్టు, కారు పెట్టి పెట్టు, కారు పెట్టు.
ఇలా చూడు నిదానంగా. అయ్యా చేతి పెడతాను చూడు. కారు అటు చెయ్యటు, కారు పెట్టు, చెయ్యి పెట్టాను.
Car, car.
Train, train పెట్టు. నువ్వు ట్రైన్ పెట్టు.
ట్రైన్ ఏది? Train. Good boy,
చూడు, ఆ బాబు ట్రైన్ పెడతాను చూడు.
good boy, very good.
చూడు.
Claps, claps కొట్టు, క్లాప్స్. విశాలు క్లాప్స్ కొట్టు, క్లాప్స్. Very good boy.